హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం ప్రేమారవిందం స్టోరీలోని ఎపిసోడ్ 8. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే, తిని రూమ్కి వెళ్తున్న ఆరుని చూస్తూ, ఇందాక మీ బావ ఇంటికి వచ్చాడు ఆరు, మిన్నుని తీసుకొని గదిలోకి వెళ్తున్నదల్లా ఆగిపోతుంది ఆరు ఆ మాటకి. తను ఉదయం వెళ్ళేటప్పుడు బాగానే ఉన్న తల్లి మౌనంగా మారిపోవడానికి కారణం అక్క భర్త ఇంటికి రావడం అని అర్థం కాగా, ఎందుకు వచ్చాడక్క? ఎప్పుడు ధైర్యంగా ఉండే చిన్న కూతురు అల్లుడి పేరు వింటేనే భయపడడం చూసి 4 రోజులలో తను అడిగిన డబ్బు అరేంజ్ చేసి కాల్ చేయమన్నాడు. ఒకవేళ డబ్బు సర్దుబాటు కాకుంటే తను నిన్ను ఏదో అడిగాడంట కదా సంవత్సరం కిందట, దానికైనా సిద్ధంగా ఉండమన్నాడు. అసలు మీ బావ నిన్నేం అడిగాడు ఆరు? తల్లి అలా సడన్గా అడిగేసరికి ఏం చెప్పాలో తెలియక, ఏం లేదులే అమ్మా, ఆ విషయం గురించి వదిలేయ్ అని తడబడుతూ అంటుంది ఆరు. ఏం లేదని నువ్వు చెప్పిన నీ తడబాటే చెప్తుంది ఏదో విషయం ఉందని. దీన్నిచ్చి పెళ్లి చేసిన నాటి నుండి మిన్నుకి ఏడాది నిండే వరకు కూడా మీ అక్కని పల్లెత్తి మాట అనని వ్యక్తి సడన్గా ఎందుకు ఇలా దీన్ని డబ్బు కోసం వేధిస్తున్నాడు? మీ నాన్నగారు పెళ్ళి అప్పుడు కట్నం ఇస్తానన్నా వద్దన్న మనిషి ఇప్పుడు ఎందుకు 2-3 నెలలకు ఒకసారి మీ అక్కని డబ్బు కోసం ఇక్కడికి పంపుతున్నాడు? మీ నాన్న చనిపోయినప్పుడు కూడా పెద్ద కొడుకులా అన్నీ దగ్గరుండి చూసుకున్న అల్లుడు గారు ఇప్పుడు ఎందుకు మీ అక్కని ఇలా బాధ పెడుతున్నాడు? 3 నెలలకు ఒకసారి ఇది ఏడుస్తూ కూతురుని తీసుకుని ఇక్కడికి వచ్చి ఆయన డబ్బు కోసం వేధిస్తున్నాడని చెప్పి వారం రోజులు ఇక్కడే ఉంటుంది. ఈసారి ఎప్పట్లా లక్షలు కాకుండా ఏకంగా కోటి రూపాయలు అడిగాడు. పైగా కూతుర్ని కూడా పంపలేదు. ఇది అన్నట్టు దీన్ని మీ బావ చిత్రహింసలు పెడితే ఇన్నిసార్లు వచ్చింది ఏడ్చుకుంటూ. ఏ ఒక్కసారి కూడా దాని ఒంటి మీద చిన్న గీత కూడా నాకు కనిపించలేదు. ఇప్పుడు కూడా ఉదయాన్నే వచ్చేసింది ఏడ్చుకుంటూ, కూతుర్ని కూడా ఇవ్వనన్నాడు అని. కానీ అతడేమో కూతుర్ని తీసుకుని వచ్చి ఒక గంట దీనికే వదిలేశాడు. బాధ పెట్టేవాడెవడు ఇలా పెళ్ళాం బెంగను గుర్తించి తీర్చడు ఆరు. నాకు తెలియకుండా మీరు నా దగ్గర ఏమైనా దాస్తున్నారేమో అనిపిస్తుంది మీ ముగ్గురి ప్రవర్తన చూస్తుంటే. ఎప్పుడూ లేనంత ఆవేశంగా మాట్లాడుతున్న తల్లి దగ్గరికి వెళ్ళి ఆమెకి వాటర్ తాగించి సోఫాలో కూర్చోబెడుతుంది ఆరు. తల్లి ఆవేదన చూస్తూ కూడా నోరు మెదపకుండా ఆరునే గమనిస్తుంటుంది అక్షయ. ఇప్పుడు తల్లికి చెల్లి ఏమి సమాధానం చెప్తుందా అని. సబిత గారి కాళ్ళ దగ్గర కింద కూర్చొని, ప్లీజ్ అమ్మా, అర్థం లేని ఆలోచనలు చేస్తూ నీ ఆరోగ్యం పాడు చేసుకోకు అని మార్ధవంగా చెప్తుంది. కూతుర్ల జీవితాల గురించి ఆలోచించడం నాకు అర్థం లేని విషయం కాదు ఆరు. మీ అక్క పెళ్ళి అయ్యి 4 సంవత్సరాలు అవుతుంది. పెళ్ళి అయిన తెల్లారి నుండి బావామర్దల్లా కాకుండా తండ్రి కూతుర్లా ఉన్న మీ ఇద్దరు ఇప్పుడు కనీసం పరిచయం ఉన్న వ్యక్తుల్లా కూడా ఉండడం లేదు. అసలు పోలీస్ ఆఫీసర్ అయిన సంతోష్ అదనపు కట్నం గురించి వేధించడం ఏంటి? విడ్డూరం కాకపోతే. ఇన్ని రోజులు మీ అక్క మాటలు విని నేను కూడా ఆ అబ్బాయి మారిపోయాడేమో అనుకున్నా. కానీ ఈరోజు ఇంటికి వచ్చిన అల్లుడు గారి ప్రవర్తన, మాట తీరు మొదటి నుండి ఎలా ఉందో ఇప్పటికి అలానే ఉంది, ఒక్క నీ విషయంలో తప్ప.
ఇదివరకు నీ గురించి పట్టించుకునే మనిషి ఇప్పుడు నీ గురించి అడగడం కూడా లేదు. ఇంత సడన్గా మీ బావ ప్రవర్తనలో మార్పుకి కారణం ఏంటి ఆరు? ఈరోజు నువ్వు చెప్పలేదంటే నేను ఇక ఈ జన్మలో నీతో మాట్లాడను. ఈరోజు విషయం తెలుసుకోకునేదాకా తల్లి వదిలేలా కనిపించకపోతుంటే బేలగా అక్షయ్ వైపు చూస్తుంది ఆరు, కాపాడు అన్నట్లు. చెల్లి నోటితోనే తల్లికి నిజం తెలిసేలా చేయాలి అని ఎదురు చూస్తున్న అక్షయ ఆరు చూపులను ఏమాత్రం పట్టించుకోకుండా వెళ్ళి తల్లి పక్కన కూర్చుంటుంది. అక్షయ ప్రవర్తనలోనే ఆమె నుండి సహాయం ఉండదని అర్థమవ్వగా సంతోష్ ఇలా బిహేవ్ చేయడానికి కారణం చెప్పడానికి సిద్ధమైన ఆరు ఒక నిట్టూర్పు విడిచి, బావకి నా ద్వారా అబ్బాయి సంతానంగా కావాలంటమ్మా. దానికి నేను ఒప్పుకుంటే అక్కని ఏ కష్టం లేకుండా చూసుకుంటాడంట. అలా కాదని నేను ఒప్పుకోకుంటే అక్కని ఇలాగే డబ్బు కోసం పిల్లల కోసం వేధిస్తూ ఉంటాడు. ఆరు చెప్పిన విషయంకి సబిత గారికి బుర్ర గిర్రున తిరగగా, ఏం మాట్లాడుతున్నావు ఆరు? నీ నుండి బిడ్డను కోరడం ఏంటి? మీ బావ భార్యగా మీ అక్క నిక్షేపంగా ఉండగా? బాధగా వచ్చిన తల్లి మాటలకు ఆరు మనసు మెలిపెడతది. ఏ విషయం అయితే తల్లికి తెలియకుండా దాచి ప్రాబ్లమ్ సాల్వ్ చేయాలనుకుందో ఆ విషయం స్వయంగా తన నోటితోనే చెప్పి తన తల్లి బాధకు కారణం అయ్యిందని. అక్కకి ఇంకా పిల్లలు పుట్టరుమా అని పూడుకుపోయిన గొంతుతో అని అప్పటికే ఏడుస్తున్న అక్షయ్ చేయి పట్టుకుని ఏడవద్దన్నట్లు తల అడ్డంగా ఊపి, మిన్ను కడుపులో ఉన్నప్పుడు అక్క కింద పడింది కదమ్మా, అప్పుడు అక్క యూట్రస్కి చిన్న దెబ్బ తాకిందట. అక్కకి డెలివరీ చేసిన డాక్టర్ అది పెద్ద ఇష్యూ కాదులే అని వదిలేయడం వల్ల అది ఇన్ఫెక్షన్లా యూట్రస్ మొత్తం పాకింది. దానివల్ల అక్కకి మళ్ళీ పిల్లలు పుట్టే అవకాశం లేదని, యూట్రస్ తీయకపోతే క్యాన్సర్ కింద మారుతుందని 6 నెలల కిందట అక్కకి యూట్రస్ తీసేశారమ్మా. దాంతో అక్క బావకి కొడుకుని ఇవ్వలేకపోయానని డిప్రెషన్లోకి పోతే అక్కని సైకియాట్రిస్ట్ చూపిస్తే మెడిసిన్ వాడారు కొన్ని రోజులు. అక్క ఇంకా పిల్లల్ని కనలేదని బావ బాబుని నా నుండి పొందాలనుకుంటున్నాడు సరోగసి ద్వారా. ఆరు చెప్తున్న ఒక్కో విషయం సబిత గారి బ్రెయిన్ని షాక్కి గురి చేయగా స్పృహ తప్పి పడిపోతారు ఆవిడ. బొమ్మలా ఒడిలోకి ఒరిగిన తల్లిని చూసి కళ్ళు తుడుచుకొని ఆరు అమ్మా అని గట్టిగా అరుస్తుంది. తలదించుకొని అక్క ఎదుర్కొన్న ఒడిదుడుకుల గురించి ఆలోచిస్తున్న ఆరు అక్షయ పిలుపుకి తల్లి వైపు చూసి అమ్మా ఏమైంది అంటూ తల్లి భుజాలు పట్టుకుని కుదుపుతుంది. ఎంతకీ తల్లి కళ్ళు తెరవకపోవడంతో ల్యాండ్ లైన్ నుండి సంతోష్కి కాల్ చేసి విషయం చెప్పి అమ్మ ఎంత పిలిచినా పలకడం లేదు సంతోష్ అని ఏడుస్తుంది అక్షయ. పాపను నిద్రపుచ్చుతున్న సంతోష్ భార్య నుండి వచ్చిన కాల్ సారాంశం విని కామ్ డౌన్ అక్కి, కామ్ డౌన్. అత్తయ్య గారు సడన్గా తెలుసుకున్న విషయాల వల్ల షాక్కి గురయ్యారు. జస్ట్ అన్కాన్షియస్ అయ్యి ఉంటారు అంతే.
నేను అక్కడికి దగ్గరగా ఉన్న డాక్టర్కి కాల్ చేస్తాను, ఇద్దరు కంగారు పడకండి అని చెప్పి కాల్ కట్ చేసి బైక్ కీస్ తీసుకుని బయటకు వెళ్తూ డాక్టర్కి కాల్ చేసి లొకేషన్ సెండ్ చేసి బైక్ స్టార్ట్ చేస్తాడు. తల్లిని పట్టుకొని ఏడుస్తున్న ఆరుకి సంతోష్ చెప్పింది చెప్పి డాక్టర్ వచ్చేలోపు అమ్మని రూమ్లోకి తీసుకెళ్దాం రా ఆరు అని చెప్పి సోఫాలో నుండి పైకి లేయగా ఇద్దరు కలిసి తల్లిని ఆమె రూమ్లోకి తీసుకెళ్ళి బెడ్ మీద పడుకోబెడతారు. సంతోష్ కాల్ చేసిన 10 నిమిషాలకు ఆరు ఇంటి తలుపు తడతాడు డాక్టర్. డోర్ కొట్టిన సౌండ్కి ఆరు వెళ్ళి డోర్ ఓపెన్ చేసి డాక్టర్ని లోపలికి తీసుకుని వస్తుంది. బెడ్ మీద పడుకొని ఉన్న సబిత గారిని చెక్ చేసిన డాక్టర్ స్ట్రెస్ వల్ల అన్కాన్షియస్ అయ్యారు అని చెప్పి ఒక ఇంజెక్షన్ చేసి గంటలో స్పృహలోకి వస్తుందని చెప్పి వెళ్ళిపోతాడు. ఫీ అని ఆరు డబ్బులు ఇవ్వబోతే నేను మీకు ఫోన్పే చేస్తాను, మీరు వెళ్ళండి అని డాక్టర్ని పంపిస్తాడు అప్పుడే వచ్చిన సంతోష్. అక్కడ సంతోష్ని చూసి మౌనంగా తల్లి దగ్గరికి వెళ్తుంది ఆరు, కనీసం అతడిని పలకరించకుండానే. ఇది వరకు తను ఎప్పుడు వచ్చినా బావా అంటూ నవ్వుతూ ఎదురొచ్చే ఆరు ఇప్పుడు తనని పట్టించుకోకుండా వెళ్ళడం బాధ కలిగించిన తను అనుకున్నది సాధించాలంటే తను ఇలానే ఆరు దగ్గర కఠినంగా ఉండాలని ఆ బాధను దిగమింగుకొని అత్తగారి దగ్గరికి వెళ్తాడు. ఆరు వెనకాలే లోపలికి వచ్చిన భర్తను చూసి అమ్మ చూడు ఎలా అయిందో అన్నట్లు కళ్ళు తిప్పి తల్లి వైపు చూపిస్తుంది సంతోష్కి. ఏం కాదు, నేనున్నాను కదా అని కళ్ళార్పి భరోసా ఇచ్చి ఆరును గదికి తీసుకెళ్ళమని సైగ చేస్తాడు అక్షయకి. ఆరు నువ్వు వెళ్ళి పడుకో, అమ్మ దగ్గర నేను ఆయన ఉంటాం అని చెప్తుంది అక్షయ భర్త సైగ అర్థం చేసుకొని. అమ్మ కళ్ళు తెరిచే వరకు నేను వెళ్ళనక్క. అది కాదు ఆరు, ఉదయం నుండి వర్క్ చేసి అలసిపోయావు కదే అని అక్షయ చెప్తుంటే ప్లీజ్ అక్క నేను ఇక్కడే ఉంటానని గట్టిగా చెప్తుంది ఆరు. ఏం చేయాలన్నట్లు అక్షయ భర్తని చూడగా ఉండని అన్నట్లు కళ్ళార్పుతాడు. డాక్టర్ చెప్పినట్లు సరిగ్గా గంట తర్వాత స్పృహలోకి వస్తారు సబిత గారు. కళ్ళు తెరిచిన తల్లిని అమ్మా ఎలా ఉంది నీకు ఇప్పుడు అని చెరవైపు హత్తుకుంటూ అడుగుతారు ఆరు అక్షయ. ఆవిడ బాగున్నట్లు తలూపి గుమ్మంలో నిలబడి ఉన్న అల్లుడి వైపు కోపంగా చూస్తారు. నేను మీ అమ్మతో మాట్లాడాలి, మీ ఇద్దరు కొంచెం సేపు బయటకు వెళ్తారా అని అత్తగారి కోపపు చూపులు గమనిస్తూ అక్షయ్ వాళ్ళతో అంటాడు సంతోష్. ఇంకా ఉంది. Thank you for watching.